మన తెలుగు సినిమాల్లో villain sampath raj అంటే అందరికీ తెలిసిన ఆర్టిస్టే. ఈయన ఎన్నో సినిమాల్లో విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, అలాగే ఈ మధ్య కాలంలో కామెడీ విలన్ గా కూడా చేస్తున్నాడు. ఎక్కువ సినిమాల్లో పోలీస్ పాత్రల్లో విలన్ గా నటించారు. అలా ఈయన Mirchi, Brahmotsavam, F three, Bangarraju, Soggade Chinni Nayana, son of Satyamurthy, Srimanthudu, Venky Mama లాంటి ఎన్నో సినిమాల్లో నటించాడు. అయితే అలాంటి villain sampath raj ఇండస్ట్రీలో ఉంటూ చాలా మంది విలన్ గా నటించే వారికి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈయన వల్ల ప్రకాష్ రాజ్, జగపతి బాబు వంటి వారికి గట్టి పోటీ ఎదురవుతుంది. అయితే చాలా మందికి సంపత్ రాజ్ వ్యక్తిగత జీవితం గురించి తెలియదు. ఇక సంపత్ రాజ్ భార్య ఒక స్టార్ హీరోయిన్ అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం ఆయన భార్యతో విడాకులు తీసుకున్నారు కాబట్టి. ఇక సంపత్ రాజ్ భార్య ఎవరో కాదు, అప్పట్లో నటిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎంతో మంచి ఇమేజ్ సంపాదించుకున్న శరణ్య పొన్నవన్నన్. సంపత్ రాజ్ కి ఇరవై మూడేళ్ల వయసులో శరణ్యను ఇచ్చి పెళ్లి చేశారట. ఈమె ప్రముఖ మలయాళ దర్శకుడు కెబి రాజ్ కుమార్తె. కేరళ రాష్ట్రంలోని అలపూజాలో జన్మించింది. ఈమె నటిగానే కాకుండా మోడల్ గా, ఫ్యాషన్ డిజైనర్ గా, నేపథ్య గాయనిగా కూడా పేరు సంపాదించింది. ఈమె మణిరత్నం సినిమా నాయకుడితో సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాలోనే కథానాయికగా అవకాశం దొరకడం, ఆ సినిమాలో ఈమె నటన బాగుండడంతో ఈమెకు ఎనభైలో పలు సినిమాల్లో కథానాయికగా వరుసగా అవకాశాలు లభించాయి. ఇక అదే సమయంలో సంపత్ రాజ్ తో పెళ్లి అవడం, అలాగే ఆ సమయంలో వీరిద్దరిది చిన్న వయసు కావడంతో ఇద్దరి మధ్య ఎన్నో విభేదాలు వచ్చాయట. ఇక అదే సమయంలో వీరికి కూతురు కూడా పుట్టింది. కూతురు పుట్టినా కూడా వీరిద్దరి మధ్య గొడవలు ఆగకపోవడంతో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఇక విడాకుల తర్వాత సంపత్ రాజ్ సినిమాలో చాలా బిజీ అయ్యారు. ఇక ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో సంపత్ రాజ్ తన భార్య శరణ్య గురించి మాట్లాడుతూ, మేము ఒకవేళ విడాకులు తీసుకోకుండా ఉంటే మాత్రం ఆమె నన్ను చంపడమో లేదా నేను ఆమెను చంపడమో జరిగేది అంటూ సంచలన కామెంట్స్ చేశారు. ఇక విడాకుల సమయంలో శరణ్యకి సంపత్ రాజ్ కి పుట్టిన బిడ్డ సంపత్ రాజ్ దగ్గరే ఉందట. అలాగే తన బిడ్డ అప్పుడప్పుడు తన తల్లి శరణ్యను కూడా కలుస్తుందని చెప్పారు. ఇక శరణ్య సంపత్ రాజ్ విడాకుల తర్వాత తమిళ నటుడు పొన్వన్ను పెళ్లి చేసుకుని ఇద్దరు కూతుర్లకు జన్మనిచ్చింది. ఇక శరణ్య కూడా ఇప్పటికీ సినీ ఇండస్ట్రీలో బిజీ ఆర్టిస్ట్ గానే ఉంది. ప్రస్తుతం చాలా సినిమాల్లో హీరో హీరోయిన్లకు తల్లి పాత్రలో నటిస్తుంది. ఇకపోతే శరణ్య రెండో పెళ్లి చేసుకున్నప్పటికీ సంపత్ రాజ్ మాత్రం రెండో పెళ్లి చేసుకోలేదు. ఆయన తన కూతురు బాగోగులు చూసుకోవడానికి పెళ్లికి దూరంగా ఉన్నారట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.